మీ ఇంటి శుభకార్యాలకు ముచ్చటైన వేదిక N V convention. Centrally air condition luxury banquet halls near Pingle College, Vaddapalli, Hanamkonda.
అనేక హామీలు ఇచ్చి గతంలో తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత కేసీఆర్ గారి నాయకత్వంలో పదేళ్ల పాటు ఇచ్చినటువంటి హామీలే కాకుండా మేనిఫెస్టోలో లేని కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్, కేసీఆర్ కిట్ లాంటి అనేక ప్రజాహిత కార్యక్రమాలు చేసి పదేళ్ల తర్వాత కాంగ్రెస్ పార్టీ ఎన్నికల సమయంలో అమలు కాని వాగ్దానాలు మరి తెలియజేస్తూ అమలు కాని వాగ్దానాలు ఇచ్చి ప్రజలు మభ్యపెట్టి అధికారంలో వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ మరి కొద్ది కాలంలోనే పది నెలల కాలంలోనే మరి ఆ పార్టీ అంతా కూడా వ్యతిరేకత మూట కట్టుకొని ఈరోజు ఆ పార్టీ కాంగ్రెస్ పార్టీ అంటేనే అసహించుకునే పరిస్థితులు ఉన్నారు. మరోవైపు కేంద్రంలో ఉన్నటువంటి BJP ప్రభుత్వం కూడా పేద ప్రజలను పట్టించుకోకుండా నానా ఇబ్బంది పడుతున్నారు. ఉండి ఆ రెండు పార్టీలు కూడా మాకు న్యాయం చేస్తలేరు, మా సమస్యలను పరిష్కరిస్తలేరు, మా బతుకులు బాగు చేస్తలేరు. ఈరోజు కేవలం కేసీఆర్ గారి నాయకత్వంలో ఉన్నటువంటి గులాబీ జెండే దిక్కు, మేము ఖచ్చితంగా మరి పార్టీకి అండగా ఉంటామని చెప్పి గత కొన్నేళ్ల నుంచి కాంగ్రెస్ BJP లో పనిచేస్తూ రాజీనామా చేసి విచ్చేసినటువంటి కంది యాదగిరి గారికి, కంది జ్యోతి గారికి, లలిత గారికి, శ్యామల గారికి, ఒక్కల కాంతం గారికి, రాజమ్మ గారికి, సుగుణ గారికి, తిరుపతి గారికి, భిక్షపతి, శేఖర్ తదితర మంది కార్యకర్తలు కాంగ్రెస్ BJP కి రాజీనామా చేసి ఈరోజు చేరినందుకు వారికి మనస్ఫూర్తికంగా హృదయపూర్వక స్వాగతం, సుస్వాగతం.